Kathala maalaకి స్వాగతం. హలో ఫ్రెండ్స్, నేను మీ మల్లికని. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? అది ప్రకాశించే రాయి. చూసేద్దామా? అది రామాపురం అని చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో సీత అని ఒక మంచి అమ్మాయి ఉండేది. ఒకరోజు సీత అడవిలో దొరికే పండ్లను కోసుకుందామని అడవికి వెళ్తుంది. అలా తను అడవిలో నడుస్తుండగా ఒక మెరిసే రాయి తన కాలికి తగులుతుంది. అప్పుడు సీత ఇలా అనుకుంటుంది, ఇదేంటబ్బా ఈ రాయి ఇలా మెరుస్తుంది, భలే ఉంది, ఒక్కసారి దీన్ని తాకి చూద్దాం అని ఆ మెరిసే రాయిని చేతిలోకి తీసుకుంటుంది. ఆ రాయిని తాకిన వెంటనే సీత చుట్టూ కాంతితో రంగులమయంగా మారింది. ఆ కాంతిలో మానవ పక్షి ఆకారంలో ఒక అద్భుతమైన జీవి ఆమె ముందు ప్రత్యక్షమయ్యింది. ఆ మానవ పక్షి సీతతో ఇలా అంటుంది, నేను ఈ రాయికి రక్షకుడిని. ఈ రాయి మహిమ ఏంటంటే మంచి మనసు ఉన్నవారికి ఈ రాయి మూడుసార్లు కోరికలను మంజూరు చేస్తుంది. కానీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి, లేదంటే చిక్కుల్లో పడతావు అని మాయమైపోతాడు. ఆ తర్వాత తన గ్రామానికి తిరిగి వచ్చిన సీత నీటి కొరతతో ఇబ్బందులు పడుతున్న ప్రజలను చూసి రాయిని గట్టిగా పట్టుకొని తన కోరికను కోరింది. అకస్మాత్తుగా ఒక స్వచ్ఛమైన జలధార గ్రామం మధ్యలో వస్తుంది. దాంతో ప్రజలంతా ఆనందంతో నృత్యం చేస్తారు. కొన్ని నెలల తరువాత గ్రామంలో ఘోరమైన ఎండలకి పంటలు ఎండిపోయాయి. సీత మరోసారి రాయిని పట్టుకొని నేల సారవంతం కావాలని కోరింది. అప్పుడు రాయి మెరిసి నేల పచ్చగా మారి పంటలు సమృద్ధిగా పెరిగాయి. గ్రామ ప్రజలు ఆనందంతో ఉత్సవాలు జరుపుకున్నారు. ఆ రాయి రక్షకుడికి కృతజ్ఞతలు చెప్పడానికి సీత అడవికి తిరిగి వెళ్ళింది. కానీ అక్కడ రక్షకుడు హీన స్థితిలో ఉన్నాడు. రాయిని ఉపయోగించడం వల్ల వారి శక్తి తగ్గిపోతుంది అని సీతకు చెప్పాడు. అప్పుడు సీత చివరి కోరికగా ఆ రక్షకుడికి విముక్తి కలగాలని ఆ రాయిని కోరింది.
దాంతో రాయి వెలుగు ఆగిపోతుంది. కానీ ఆ రక్షకుడు ఒక అద్భుతమైన ఫినిక్స్ పక్షిగా మారుతాడు. అది చూసి సీత ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఫినిక్స్ పక్షి వెళ్ళే ముందు సీత దయాగుణానికి, మంచి మనస్సుకి సీతకు బంగారు ఈకను గుర్తుగా బహుమతిగా ఇచ్చింది. చూశారు కదా మిత్రులారా, ఇవాల్టి మన కథలో నీతేంటంటే ఎప్పుడైనా మంచి చేసే వాళ్ళకి ఎప్పటికైనా మంచే జరుగుతుంది. కథ నచ్చిందా మరి? అయితే మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.